రాష్ట్ర వ్యాప్తంగా విద్యా వసతి దీవెన కోసం డబ్బుల కోసం ఎదురు చూపులు. సో మీరు చూసుకున్నట్లయితే ఫీజు డబ్బులు ఇవ్వండి, విద్యా వసతి దీవెనకు మంగళం. షెడ్యూల్ ప్రకారం జూన్లో ఇవ్వాల్సి ఉన్న ఊసెత్తని ప్రభుత్వం. విద్యా దీవెన కింద సుమారు 700 కోట్లు ఫీజులు చెల్లించకుంటే సర్టిఫికేట్లు ఇవ్వమంటున్న కాలేజీలు. దాదాపు 9.44 లక్షల మందికి చెల్లించాల్సిన నిధులపై స్పందన కరువు. సుమారు 9.955 లక్షల మందికి 600 కోట్లు వసతి దీవెన పైన అదే తీరు. తీవ్ర ఆందోళనలో విద్యార్థులు, తల్లిదండ్రులు. సో మీరు చూసుకుంటే రాష్ట్రంలో ఐటీఐ నుంచి పట్టుకొని ఐఐటి వైద్య విద్య వరకు కూడా చదువుకునే విద్యార్థులకు చెల్లించాల్సిన విద్యా దీవెన, వసతి దీవెనపై సర్కార్ స్పందన కరువైంది. గత ప్రభుత్వం ఏటా 3 నెలలు ఒకసారి జగనన్న విద్యా దీవెన చెల్లించగా 6 నెలలకు ఒకసారి జగనన్న వసతి దీవెన చెల్లించేది. ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం జూన్ రెండో వారంలో దాదాపు 9,00,044 మంది విద్యార్థులకు జనవరి, ఫిబ్రవరి నెలలకు విద్యా దీవెన కింద డబ్బులు అయితే జమ చేసేవారు. సో ఆ తర్వాత మనకి వసతి దీవెన డబ్బులు కూడా జమ చేసేవారు. సో ఇప్పుడు మారిన ప్రభుత్వం ఈ విద్యా వసతి దీవెనకి సంబంధించి షెడ్యూల్ టైం అయితే అయిపోయినప్పటికీ కూడా వీరు డబ్బులు అయితే వేయకపోవడంతో ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారని చెప్పేసి అంటున్నారు. అయితే ప్రభుత్వం దీనికి సంబంధించి బడ్జెట్ ప్రతిపాదించిన తర్వాత కేటాయిస్తామని చెప్పేసి మనకైతే తెలుస్తుంది అనమాట. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్ కేటాయింపులు జరుగుతాయో అప్పుడు ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తారని చెప్పేసి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది good news అని చెప్పుకోవచ్చు. కంగారు పడకండి, ఎందుకంటే తొందరలోనే డబ్బులు అయితే రాబోతున్నాయి. విద్యా వసతి దీవెన డబ్బులు అయితే రాబోతున్నాయి అనమాట తల్లుల ఖాతాలకు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.